Welcome to Purna farms agriculture. Funds మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో ఆవుల రేట్లు అయితే చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ రెండు ఆవులు పట్టుకొచ్చిండ్రు. యా ఊరు మనది? యా ఊరు? పెద్దమదనూరు నుంచి అయితే వచ్చిందంట. మండలే అది నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. కట్టిన ఆవులు ఎన్ని ఎన్ని నెలలు ఉంటుంది ఇది? రెండు నాలుగు నాలుగు నెలలు. ఎన్ని ఈతలు ఆవులు ఇవి? రెండు రెండు ఈతలు. ఇప్పుడు ఇంతే మూడు ఈతలు. గడాలు గిట్ల పోయినా? గడాలు పోతాయి, పాలిస్తాయి. ఏం పేరు నీ పేరు? రేట్ ఎంత అటు? ఎనభై వేలు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? అరవై ఐదు డెబ్బై అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే డెబ్బై ఐదు వేలు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. నెంబర్ చెప్పు. ఫండ్స్ నా నెంబర్ తొమ్మిది ఆరు ఏడు ఆరు ఏడు తొమ్మిది ఐదు మూడు ఏడు తొమ్మిది. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. పెద్దమద్దనూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా ఇది. ఫండ్స్ ఇక్కడ కూడా ఆవులు ఉన్నాయి. ఎంత బాలకృష్ణ ఇవి? తొంభై ఎనిమిది వేలు అంట ఈ ఆవులకు. రెండు ఆవులకు జత ఉన్నాయి. కట్టినా ఇవి? రెండు ఆవులు కట్టినాయంట. ఎన్ని ఎన్ని నెలలు ఉంటాయి ఇవి? ఇది మూడు నెలల సుడే అంట, అవతలది ఐదు నెలల సుడే అంట. గడాలు గిట్ల పోతున్నాయి ఇవి? రెండు గడాలు పోతాయి. ఊరేది మనది? జావాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన బాలకృష్ణవి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరు? డెబ్బై మూడు ఎనభై మూడు అడిగినారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? తొంభై ఐదు అయితే ఇస్తావు ఫైనల్గా. తొంభై వేలు. నెంబర్ చెప్పు sir. Nine seven zero one seven three four seven three zero. Fund ఇట్లా తిప్పు ఇట్లా. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే మరి సేద్యం చేసే ఆవులు రెండు రెండు సూళ్ళతో ఉన్నాయి. ఎన్ని ఎన్ని ఈతలు ఆవులు ఇవి? రెండు ఒక్కొక్క ఈత ఇన్ని అంట. ఇప్పుడు మళ్ళీ సెకండ్ లాక్టేషన్లో ఉన్నాయంట. ఒకటి ఐదు నెలల సుడి, ఇంకోటి ఏమో మూడు నెలల సుడి ఉన్నాయి. ఫండ్స్ మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ మంచి ఆవు ఉంది. నీది ఆవు ఎంత ఉంటుంది రేటు? ఇది రేట్ ఏం రేట్ ఆవుకు?
నలభై రెండు వేలు. ఎన్ని నెలల ఎన్ని రోజుల్లో ఇంత ఆవు ఇది? పది పదహైదు రోజుల్లో డెలివరీ అవుతుంది. ఎన్ని ఈతలు ఇది? మూడో ఈత. గడెంగిట్లో పోయిందావు? గడేం పోలే. పాలు ఎన్ని ఇస్తుంది? రెండు రెండు లీటర్ల పాలు ఇస్తుందట. యా ఊరు మనది? గద్వాల పక్కల మేకల సోంపల్లి నుంచి వచ్చిండంట. మల్దకల్ మండలేనా? మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మరి అడిగిరు ఎవరన్నా? అవును,
అడిగిరి అడిగిరి
ఎంత అడిగిరే?
ముప్పైకి అడుగుతున్నారు. ముప్పై.
ముప్పై వేలు అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే
నేను లాస్ట్ నలభై వస్తే
నలభై నలభై వేలు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
మరి nine zero one zero
Nine zero one zero five zero
five zero nine two six eight.
nine two six eight. Friends, sale కాకుండా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఈడ కూడా బిగ్ సైజ్ ఉంది ఆవు అయితే. ఎంత రేట్ ఇది? ముప్పై ఎనిమిది వేలు అట ఫ్రెండ్స్. దీనికి థర్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. కట్టిందా? మూడు నెలల సుడితో ఉంది. మళ్ళా ఎన్ని తలా ఇది? రెండు ఈతలు ఆవట ఫ్రెండ్స్. ఇది ఎంత ఉంటుంది రేటు? ముప్పై ఎనిమిది. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగారు? ముప్పై వేలు అడుగుతున్నారు. నీవే అడుగున్నావు మళ్ళా. ముప్పై రెండు అయితే ఇస్తావు. ఇంకో గడెం పోతుంది ఇది? ఎటు సైడ్ పోతుంది? ఎటు సైడ్ పోతుంది? ఎడమ పక్క అయితే గడెం పోతుందట. ఆ ఆవును కూడా పట్టుకురాను చూద్దాం. ఇదే ఎవరిది? ఇది ఎంత ఉంటుంది? ముప్పై ఐదు వేలు. ఇది కట్టిందా? కట్టలేదా? ఇది బాలకృష్ణది. నెంబర్ చెప్పు నీది. Nine six five two seven two six zero five seven. Funds ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళు కూడా వ్యాపారం ఏం చేస్తుంటారు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈడ కూడా మళ్ళీ ఆవులు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందని అడుగుదాం. శేఖర్ బాగున్నా? రెండు ఆవులకు రెండు దొల్లున్నా
సంతలో ఉండా
శేఖర్? ఎంత రేటు ఇప్పుడు ఇవి? ఏమంటావు ఇప్పుడు? అమీన్ రా ఉండ ఇంతకు ఇవి? అమీన్ అంటాడు.
ఇప్పుడు వీళ్ళ దగ్గర మళ్ళీ అసలు అన్ని తీసుకోకుండా ఎట్లా ఇప్పుడు బేరం అయిపోయినాక ఏం అనదు అంటే నేను అది
ఇవి అమ్ముడు పోయినా అంటున్నారు వీళ్ళు అయితే.
ఇంతవరకు కాదు, ఇంతవరకు ఏమన్నా అంటే
రెండు పేదోళ్ళు ఉన్నాయి.
నేను ఇంతవరకు ఏమన్నా అంటే నేను నీవు పట్టుకున్నాక అంటే అట్టే ఏం లేదు పో, నా ఏమన్నా నాకు పట్టించినా సరే అనుకో. మళ్ళా
ఆడ తీసుకొని వచ్చినాడా? నెంబర్ ఇస్తాం, అంత ఇస్తాం అనా. నీకు అట్లా ఉంటే
వీడియో కొంచెం బాగా తెచ్చండు, సరిగా రాకుండా యూట్యూబ్ చూస్తుంటే. నీట్గా తెచ్చండి వీడియో, దించుట్టు వ్యాపారం చేస్తాను. యూట్యూబ్లో ఎక్కువ చూస్తాను నేను.
ఏ ఏమన్నా ఇప్పుడు అలా అయింది కానీ
అక్కడ దేవకదిరిలో అందుకు కట్ సగం సగమే తీస్తున్నావు. దేవకదిరిలో సగమే తీసినావు. ఎను ఎనుకుది ఇలా ఊరికి ముందర తీసినావు ఎద్దులు.
సగమా?
మేము అన్ని సంతలు తింటున్నాం, సుల్తానగరు, దేవకదిరు, ఐజా.
శేఖర్ ఎంత పోయినట్లు ఇప్పుడు?
నలభై నాలుగు వేల ఐదు వందలకు పోయిందన్న ఇది ఒకటి.
ఒకటా? ఇది ఒక్కటి పోయిందా?
కాకపోతే పొడుస్తుంది అని చెప్పి మళ్ళీ సంవత్సరం
నలభై నాలుగు వేల ఐదు వందలకు పోయిందంట ఇది ఒక్కటి.
ఏమన్నది నేను ఇంత అది చెప్తున్నా.
ఇవి ఎవరు మీవా? ఏ ఊరు మనది? నాగపూర్, నాగర్ కర్నూలు మండల, రేవల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నాగర్ కర్నూలు వనపర్తి జిల్లానా? వనపర్తి జిల్లా వస్తుంది ఇప్పుడు. అదే అదే. ఇప్పుడు దూడ ఏం దూడ అది? కోడి దూడ ఉంది. దూడ అయితే అవతలదా అందా ఇతలదా? ఇతలదా అంది. అది ఎన్ని నెలల దూడ అది? రెండు నెలల దూడ. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది? ఒకటి, ఇది ఒకటి దానికి దూడకు ఆవుకు, తల్లికి ఆవుకు యాభై వేలు చెప్తున్నారు. ఎన్ని ఈతలు అది ఇప్పుడు? అది రెండో ఈత అంట. గడం గిట్ల పోయినట్లుంది. ఎటు సైడ్ పోయింది గడం? రెండు సైడ్లో అవుతుంది. పాలు ఇస్తుంది మళ్ళా? ఎన్ని ఇస్తుంది? మామూలుగా మీ పూర్తి ఏదో కొన్ని వండుతారు, దూడకిడుస్తారు. బర్రెలు ఉన్నందుకు ఎక్కువ దూడకేడిస్తారు మొత్తం. ఇప్పుడు యాభై వేలు దీనికి అంటున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? జోడి అమ్మాలనుకుంటున్నారంట. రెండింటికి ఎంత మళ్ళీ జోడి అంటే?
జోడి ఎనభై ఐదు అట్లా ఇవ్వాలనుకో.
ఎనభై ఐదు వేలు అయితే జత ఇస్తారట ఇల్లు. ఇది కట్టిందా ఇప్పుడు? ఎన్ని నెలలు కట్టు? రెండు నెలలు అయిపోయిందంట. ఎన్ని తలావు అది? ఇప్పుడు ఇంతే మూడో ఈతనంట. ఇది గడెం పోతుంది. రెండు జతనే గడాలు పోకండ్లు అయితే. అడిగిరే మళ్ళీ రెండింటిని ఎవరన్నా? ఎంత అడిగిరి?
విడివిడిగా అడుగుతున్నారు. మీరు అయితే జత అమ్ముతారు. ఏం పేరు నీ పేరు? మీ పేరు ఏం పేరు? మల్లారెడ్డి. రైతు పేరు మల్లారెడ్డి అంట. ఎవరికన్నా అవసరం అయితే ఈ రైతును కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి ఒకసారి.
Eight five double zero.
Eight five double zero double three zero six nine one. Funds నచ్చితే గిన రెండు సేద్యం చేసే ఆవులు. ఇది కూడా పాలిస్తుందా అంతదా? ఇది కూడా పాలిస్తుందట. మరి నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాకుండా గిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.